హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఇవి పనసకాయలండి. ఇలా వీటిని ఫోక్తో ఇలా గట్టిగా నొక్కేసేసి దీన్ని ఇలా పొయ్యి మీద పెట్టి కాసేపు ఇలా కాల్చండి. నల్లగా అండి, పైన పొట్టు ఉంది కదా, ఆ పొట్టు బాగా నల్లగా అయ్యేంత వరకు బాగా కాల్చుకొని పెట్టుకోండి. ఈ ఫోక్ మనము తర్వాత యూస్ చేయొద్దండి, వీటికే ప్రత్యేకంగా నేను పక్కన పెట్టేసేసుకున్నాను ఈ ఫోక్. ఈ విధంగా మీరు మొత్తం అంతా పనసకాయను చాలా నీట్గా కాల్చేసుకోండి. కొంచెం కాలుతుందండి, జాగ్రత్త జాగ్రత్తగా తీయండి. తర్వాత పొట్టు అనేది తీసేసేయండి. ఈ విధంగా పొట్టునంతా తీసేసి పక్కన పారేసేసుకోండి. ఇవి వచ్చేసి ఈ పనసకాయలు ఇలా పొయ్యి మీద కాకోకుండా మా చిన్నప్పుడు మేము అగ్గినిప్పుల్లో కాల్చుకొని బాగా తిన్నామండి. అవైతే కనుక ఇంకా చాలా బాగుంటాయి. మీకు కనుక అగ్గినిప్పులు ఉంటే కనుక వాటితో కాల్చుకొని తినండి, ఇంకా చాలా బాగుంటాయి. ఇక్కడైతే అగ్గినిప్పులు దొరకడం చాలా కష్టమే అండి. అందుకే నేను ఈ పనసకాయలు పారేయకోకుండా ఇలా పొయ్యి మీద ట్రై చేసేసానండి. చాలా బాగున్నాయండి.